అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, మీకు అసాధ్యమైనది ఏది ఉండదు. మత్తయి సువార్త 17:21. అందుకైనా మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన ఎడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును. మీకు అసాధ్యమైనది ఏది ఉండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. Praise lord. అదిలో ఆదికాండం 18:14 వచనంలో యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని దేవుడైన యెహోవాయే అబ్రహాంతో అన్నారు. ఆ తర్వాత యిర్మీయా 32:26, 27 వచనాల్లో నేను యెహోవాను సర్వ శరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా అని యిర్మీయాకు మరి ప్రత్యక్షమే సెలవిచ్చినారు దేవుడైన యెహోవా. ఓ సందర్భంలో ప్రభు వారు చెబుతున్నారు మత్తయి 19:26 వచనంలో, మరి ఇది మనుషులకు అసాధ్యమే గాని దేవునికి సమస్తము సాధ్యము అని చెప్పారు. అవును, దేవుడైన యెహోవాకు అసాధ్యమైనది ఏది లేదు. ఏదైనా, ఎంతైనా, ఎప్పుడైనా, ఎక్కడైనా, ఎలా అయినా చేయగలరు. అయితే కుమారుడైన యేసుక్రీస్తు వారు అద్భుతమైన మాట సెలవిస్తున్నారు, మీకు అసాధ్యమైనది ఏది ఉండదని. అంతేకాకుండా ఆ మాటను ఎలా చెబుతున్నారు? నిశ్చయముగా మీతో చెప్తున్నాను అని అంటున్నారు. ఎఫెసీ 3:21, 21 వచనాల్లో చెప్పబడినట్లుగా యేసుక్రీస్తు వారి మూలముగా మనలో కార్యసాధకమైన తన అత్యధికమైన శక్తిని గురించి సెలవిస్తా ఉన్నారు. ఎలా అంటే 17వ వచనం నుండి చూస్తే, ప్రభునందు మనకు ఆవగింజంత అంటే చిన్న విశ్వాసం ఉండినట్లయినా, చిన్నదైన పరిపూర్ణమైనదిగా ఉండినట్లయినా, అల్ప విశ్వాసం గలవారము కాకుండానట్లయినా, విశ్వాసం లేని వారముగా కాకుండా, మూర్ఖత్వం అంటే లోకానుసారమైన లాజిక్ లేకుండా ఉండినట్లయినా, వీటన్నిటికీ మించి ప్రభుని శక్తి సామర్థ్యాలపై నమ్మిక ఉంచినట్లయినా మీకు అసాధ్యమైనది ఏది ఉండదు. అవును, అది మాత్రం నిశ్చయం. శరీరంతో ఉన్న నరమాత్రమైనను మూర్ఖత్వం, అవిశ్వాసం, అల్ప విశ్వాసం వంటివి మనలో లేకుండినట్లయినా మనకు అసాధ్యమైనది ఏది ఉండదని నిశ్చయముగా గ్రహించవలసిన వారము. ఆమేన్. మార్కు సువార్త 9:23లో నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని యేసు ప్రభు వారే చెప్పారు. అలాగే యోహాను సువార్త 3:16లో మరి కుమారుడైన యేసు క్రీస్తు ప్రభునందు విశ్వాసముంచు మనమందరమును నశింపక నిత్య జీవం పొందుదుము అన్న సంగతి నిశ్చయము. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, అద్భుతమైన మీ వాగ్దాన వాక్కును బట్టి మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు.
దేవా, అవిశ్వాసము, అల్ప విశ్వాసము, మూర్ఖత్వంతో కూడిన వాదనలు మాలో నాలో లేకుండునట్లును, నీ యందు మాకు సమస్తము సాధ్యమని నమ్మునట్లును నీ కృపను మెండుగా మా ఎల్లరికీ నాకును అనుగ్రహించమని బ్రతిమలాడుకుంటూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.